పది రోజుల్లో లబ్ధిదారులకు మంజూరైన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మౌలిక సదుపాయాలు, డ్రైనేజీలు, ట్రాన్స్ఫార్మర్లు, సెప్టిక్ ట్యాంక్ నీళ్ల వసతి పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. Jagtial urban housing colony Nukapalli double bedroom ఇళ్లలో వెలిసిన శివుడిని సందర్భంగా ఆయన దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం Jagtial urban housing colony Nukapalli double bedroom ఇళ్ల మౌలిక సదుపాయాలు, డ్రైనేజీలు, ట్రాన్స్ఫార్మర్, సెప్టిక్ ట్యాంకు నీళ్ల సదుపాయం వివిధ అభివృద్ధి పనులను పట్టణ నాయకులతో కలిసి పరిశీలించారు. పనులు త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆయన తెలియజేశారు. అతి త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మౌలిక సదుపాయాల కల్పన అవుతుందని ఎమ్మెల్యే సంజయ్ అన్నారు. Jagtial urban housing colony Nukapalli double bedroom ఇళ్ల మౌలిక సదుపాయాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై రెండు కోట్లు మంజూరు చేయగా, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పనులను, డ్రైనేజీలు, ట్రాన్స్ఫార్మర్లు, సెప్టిక్ ట్యాంక్ వివిధ అభివృద్ధి పనులను అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన పరిశీలించారు.
ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ఈరోజు ఇక్కడ ఇందిరమ్మ కాలనీగా రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటైన ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటైన కేసీఆర్ నగర్ మెల్లమెల్లగా పూర్తిగా అవుతా ఉన్నది. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు పూర్తయినాయి. పాత ఇందిరమ్మ ఇండ్లు వివిధ దశలలో ఒక పదహారు వందల ఇండ్లు ఉన్నాయి. అందులో ఒక ఐదు వందల ఇండ్లు కంప్లీట్ అయినాయి. అయితే వీటన్నిటికి కూడా ఇల్లు కట్టినా కానీ వసతులు ఉండాలి. అన్నిటికంటే ప్రధానం మనం ఇల్లు కట్టుకుంటే నీళ్లు, కరెంటు, మన వాడిన నీళ్లు మోరి ద్వారా బయటకు పోవాలి. వెనుకటి కాలం వేరు. అప్పుడు ఏదో ఇల్లు కట్టిస్తే ఇక వాళ్ళు కరెంటు పెట్టుకుంటే కరెంటు పెట్టుకుందరు, లేకపోతే దీపం మీద ఉందరు. మోరైతే ఉండకనే పోవు, ఆ ముందర ఉంటుండే ఆడ గుంతలు పోవు, చేదుకొని పోసుడు కాబట్టి ఎక్కతక్క పాడు కాకపోవు, గిన్నెని నీళ్ళు అన్నీ ఇంకుతుండే. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ నూకపల్లిలో ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు, ఎందుకంటే ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్తే బాగుండదు. ఇక్కడ ఉన్న నివాసం ఉంటున్న వాళ్ళు కష్టపడి అప్పుడు నీళ్లు లేని కాలంలో సగం సగం కట్టుకుని ఇడిచిపెట్టిన బాధలు చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. అది కొన్ని వేల మందికి తెలుసు Jagtial. ఆ తర్వాత నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, అలా గుడికాడికి వచ్చినాం. కానీ వచ్చినప్పుడు కొన్ని సమస్యలు చెప్పారు కాబట్టి, మరి ఇంతకుముందు ఇక్కడ ఇండ్లు కట్టింది కానీ ఇది గ్రామ పంచాయతీ కాదు, మున్సిపాలిటీ కాదు. పాప ఐదారు వందల ఇండ్లు చెత్తలు పోసుకొని దర్వాజాలు పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ ఉండలేని పరిస్థితి. ఇంతకుముందు తమ్ముడు రమేష్ చెప్పిండు, రోడ్డు పడితే వాళ్ళు ఉంటే అలా నిలబెట్టామని. నేను కూడా చూస్తుంటే ఎక్కడెక్కడ వచ్చి తాబోతోడు వచ్చి దర్వాజాలు కూడా విక్కుని ఇల్లుండు అన్నీగా గలీజ్ గలీజ్ పనులు కూడా జరిగినాయి.
ఇప్పుడు ఈ పని మొదలైనాక మెల్లగా మెల్లగా మార్పు వస్తా ఉన్నది. ఇప్పుడు మూడు వేల ఏడు వందల ఇరవై రెండు ఇండ్లు ఇచ్చినాం. అలాగే ఒక యాభై ఐదు మంది దొంగలు దొరికితే ఆ ఇచ్చిన ఇద్దరు సర్కారులను జైల్లో పెట్టి తోముడు తోమి నౌకర్లు పోయినాయి. యాభై ఐదు ఇండ్లు క్యాన్సిల్ అయినాయి. అంటే అలాకెళ్ళి యాభై ఐదు పోతే మూడు వేల పద్దెనిమిది, మూడు వేల ఏడు వందల ఇరవై రెండు లెక్కలు పోతే మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు అనుకుంటాయి. మూడు వేల ఆరు వందల డెబ్బై ఇండ్లు ఏడు దానికి వస్తున్నాయో ఆ మొత్తం సెప్టిక్ ట్యాంకులు అయిపోయినాయి. ఇవాళ లాస్ట్ లైన్ చెత్త పడుతున్నది. అంటే ఇవాళ క్యూరింగ్ అది అంటే నాలుగైదు రోజులు అయిపోతుంది. నాలుగైదు రోజుల అదైపోతుంది, నాలుగైదు రోజుల సెప్టిక్ ట్యాంకులు అయిపోతాయి, కరెంట్ కనెక్షన్లు అయిపోయినాయి. నేను చెప్పిన కాంట్రాక్టర్కు జల్ది ఎందుకు పెట్టినవా, మూడు వేల ఏడు వందల వరకే పెట్టనుంటివి, మరి మిగతా ఏడు వందలు ఎనిమిది వందల ఇండ్లు మనం పంచేటి ఉన్నాయి, ఎవడన్నా ఎత్తుకపోతే ఇక్క మనుషులు పెట్టమన్నా. రెండవది, ఇంతకుముందు మీ అందరు కూడా అన్నీ తెలుస్తున్నాయి. ఎందుకంటే టీవీలలో వాడు సంజయ్ కుమార్ ఏం చేసిండు అంటే మీకు తెలిసి ఏం చేసిండు, వాటికనే గెలిపిస్తారు నన్ను. అప్పుడు కూడా మత్తుగా అన్నారు, అట్టినే గెలిపారు, మీ అందరూ తెలుసు. నేను ఈ ఐదారు నెలలకెళ్ళి అసలు టీవీలలో ఎక్కువ దీని గురించి మాట్లాడతలేను. నెల రోజులకెళ్ళి అసలే మాట్లాడకపోతే మన మీడియా వాళ్ళు అడిగిన మిత్రులు, ఏం సార్ మీరు టీవీ ముందరికి వస్తలేంటే ఏ తొందర వచ్చిందయ్యా, మస్తుకున్నది గెలిపించిన పనులు నడుతున్నాయి, అయినాక మాట్లాడతా అని చెప్పిన. మరి ఈ తొమ్మిదో తారీఖు మనకి ఎలక్షన్ కోడ్ అవుతుంది. ఇవాళ ఎలక్షన్ నడుతుంది అంటే చదువుకున్న వాళ్ళు వేసేది, దానివల్ల ఆగిపోయింది. ఇన్ని రోజులు మన ప్రాంత పెద్ద మనిషే దాన్ని ప్రాతినిధ్యం వహించాడు. వారు కాకుండా ఇప్పుడు వేరే వాళ్ళు నిలబడ్డారు, ఎవరో ఒకరు గెలుస్తారు, వాళ్ళు ఎవరైనా గెలని. మీరు నన్ను గెలిపించిన ఎమ్మెల్యేగా మీకు పనులు చేయాలంటే వాళ్ళతో ఉండాలి, ముఖ్యమంత్రితో ఉండాలి, ఇండ్ల మంత్రితో ఉండాలి. మరి ఇండ్ల మంత్రి ముఖ్యమంత్రి ఇందిరమ్మ కాలం ఇందిరమ్మ బొమ్మ పెట్టుకుని గెలిచారు. మరి ఇందిరమ్మ బొమ్మ పెట్టుకుని గెలిచిన వాళ్ళతోటి నేను రోజు డౌన్ డౌన్ అనుకుంటా, మీరు ఎప్పుడైనా నీళ్ళు రానప్పుడు రోడ్డు మీద కూర్చున్నట్టు కూర్చుంటే వస్తాయా? నాకు వాళ్ళకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పిన నాది రాజకీయ కుటుంబం, వాళ్ళ కుటుంబాలతో నా మోడికెళ్ళి ఎరక. అరే రావా కలిసి పనిచేద్దాం, నీకు ఎన్నంటే పైసలు ఇస్తామన్నారు. పాత బాకీ ఇంత అంత ఇచ్చారు. కొత్తగా మళ్ళీ ఒక ముప్పై రెండు కోట్లు ఇస్తే ముప్పై రెండు కోట్లు ఇస్తే ఇప్పుడు నేను చెప్పిన మూడు పనులే. మూడు పనులకు ముప్పై రెండు కోట్లు కావాలి. ఏంది? నీళ్లు, కరెంటు, మన సెప్టిక్ ట్యాంక్. అంతకుముందు కూడా మీరు చూసిండ్రు, టీఆర్ నగర్లో కూడా పెద్ద మోర్లు కట్టలే, కానీ నేను కూడా మీరు రాకముందే కట్టించి పెట్టా. అంటే ప్రజల పైసలు మళ్ళీ ప్రజలకు ఎట్లా తెలవాలి తేవాలనేది రాజకీయ కుటుంబంలోకి వచ్చిన నాకు బాగా తెలుసు. వాళ్ళు నలుగురితో సపాట్లు కొట్టించుకున్నారు కావచ్చు, కానీ ఈ నాలుగు వేల ఐదు వందల ఇరవై మందికి తెలుసు రాష్ట్రంలో ఎక్కడ కాలే. ఈడైనా ఒక సామాన్య ఎమ్మెల్యే, రాజకీయ కుటుంబంలోకి వచ్చిండు. వెనుకట్నే బుద్ధి తెలిసే నాటికే అంతర్గామలో అప్పుడు ఇండ్ల మంత్రి వచ్చి, అదేవిధంగా మా దగ్గర బంధువు నా భార్యకు సొంత తాత చొక్కారావు అనే మంత్రి ఉండే, మా సొంత జాగిచ్చాడు, ఇండ్లు కట్టించినాం. అంటే నాకు బుద్ధి చేసే పన్నెండేళ్ళ సందర్భంలో నేను అప్పుడు చూసిన, ఇప్పటికి శిలాఫలకం ఉన్నది, ఇండ్లు ఉన్నాయి. నేను పుట్టక ముందు గాంధీనగర్ కట్టినట. అప్పుడు మా ఇంకో చిన్న తాత ఎంపీ, అప్పుడప్పుడు పోతుండే అక్కడ దళితులు చెప్తారు, మీ తాత ఉన్నప్పుడు ఇండ్లు వచ్చినాయి, ఇప్పుడు ఒక లైబ్రరీ పెట్టిమని మొన్న వాళ్ళ మనవాడు అడిగాడు. మేము లైబ్రరీ పెట్టినాం, వాళ్ళకు కూడా ఇప్పుడు ఇండ్లు వచ్చినాయి, వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఇలా నాలుగు వందల యాభై మంది దళితులకు వచ్చినాయి, ఓ తొమ్మిది వందల మంది ముస్లింలకు వచ్చినాయి, ఇరవై ఐదు మందిల మన బీసీలు మన రమేష్, ప్రసాద్, సుమను, షేక్ కిషన్ అన్న ఇట్లాంటి వాళ్ళకి వచ్చినాయి. ఇంకా చాలామందికి వచ్చేటివి ఉన్నాయి. మరి ఈ సందర్భంలో నేను ముగిస్తూ, ఈ ఎలక్షన్ కోడ్ అంటారు, ఇప్పుడు ఇవాళ ఎలక్షన్ నడుస్తుంది, అధికారులు రారాదు, అందుకే దూరం దూరం ఉంటున్నారు. కానీ మరి పనులు ఆగద్దని చెప్పి, మరి కరెంటు బాయ్ అని చెప్పి కరెంటు అధికారులు రమ్మన, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు రమ్మనొచ్చు. మేమే ఇప్పుడు ఇనాగ్రేషన్లు చేస్తలేము, దండలు వేసుకుంటలేము. కాబట్టి పనులు జరగాలి, నిరంతరం ప్రక్రియ. కాబట్టి రమ్మన్నా. మీ అందరినీ కోరేది ఏంటంటే, కరెంట్ వచ్చింది, కాంట్రాక్టర్ గారు ఇచ్చిండ్రు, నీళ్లు కొద్దిగా సమస్య అవుతున్నాయి, అప్పుడప్పుడు మనల్ని ఆవేశపడుతున్నారు, ఆవేశపడద్దు. ఇది అచ్చంగా నీళ్లు లేని ప్రాంతం. వాస్తవానికి ఇంత దూరం మనం వచ్చేది లేకుండా ఇక వచ్చినాం, రాని వచ్చినాం, ఇక రాజకీయాలు పోదలుచుకోవాలి. ఎవడన్నా మాట్లాడితే అప్పుడు మాట్లాడతా, ఎందుకు వచ్చిర్రు ఏందనేది. కానీ ఇప్పుడు నేను మాట్లాడు. కానీ ఇప్పుడు కావాల్సింది ఏంది? నీళ్ళు కావాలి. రేపటి నుంచి ట్యాంకుకు లోపల కలర్ వేస్తారు, అది వేయకపోతే, అపెక్స్ పెయింట్ వేయకపోతే అపాక్సీ అంటారు, నీళ్ళు కారుతాయి, లీక్ అవుతుంది. రేపటికి వెళ్ళి వేస్తారు. రెండు కోట్లు వేయాలి, నాలుగు రోజులు పడుతుంది. అంటే రేపు ఫస్ట్ ఇరవై ఎనిమిది తారీఖు, నాలుగో తారీఖు వరకు పెయింటింగ్ అయిపోతుంది. ఇదివరకే నీళ్లు నింపి పంపినరు, మనకు ట్యాంక్ మంచిగా ఉన్నది, నల్లాలు సెట్ అయినాయి. ఐదు తారీఖు నాడు నీళ్లు నింపిస్తా. ఏడికలు రావాలి నీళ్లు. వెనకట కాంగ్రెస్ కాలంలో పోచంపాడు కడితే ఆ పోచంపాడికి వెళ్ళి డబ్బా, డబ్బాకి వెళ్ళి Jagtial, జగిత్యాలకి వెళ్ళి టీఆర్ నగర్, టీఆర్ నగర్కి వెళ్ళి ఎక్కియాలి. మరి అప్పటికెళ్ళి కూడా నేను మీకోసం, మీరు గెలిపించారు నన్ను, అట్టికి కాదు, నా రుణం తీసుకోవాలా. చాలామంది గెలుతుంటారు పోతుంటారు, కానీ నాకు రుణం తీసుకోవాలని తీసుకోవాలని ఉండి అప్పుడే ఏడు కోట్ల రూపాయలు తెచ్చి టీఆర్ నగర్లో సంపు కట్టించినాం. మొన్న మళ్ళీ పద్నాలుగు కోట్లు తెస్తే కొత్త మోటార్లు పెట్టింది. ఇప్పుడు మన గౌరీశంకర్ ఇన్ఫ్రా వాళ్ళు, మన క్రాంతి కనబడుతుండే కూడా, వాళ్ళ టీం అంతా సయ్యద్ కనబడుతుండా, వాళ్ళు నల్లాలు చేస్తుండ్రు. రెండు వందల ఇండ్లు ఉన్నాయి కూడా గ్రామ పంచాయతీలు అయినాయి, కళ్ళపల్లి అసంటి, హనుమాజ్పేట అసంటి. కానీ ఐదు వందల మంది కట్టుకున్నా కానీ గ్రామ పంచాయతీ చేయలే. నాకు ఆలోచన వచ్చింది, అరే టీఆర్ నగర్ గ్రామ పంచాయతీ ఉన్నది, అదంతా Jagtial పట్టణ పేద ప్రజలకు కట్టింది, దాన్ని మున్సిపాలిటీ కట్టాలని కట్టి దానికి మోర్లు అవన్నీ కూడా నేను ఎమ్మెల్యే అయినాక చేసిన. కావాలంటే మీరు పోయి చూసుకోరు. ఎప్పుడైనా అంటే నేను పద్దెనిమిది ఎమ్మెల్యే గెలిచినా ఇరవై మూడు నడువులు అయినా ఇంకా అవుతున్నాయి. అంతకుముందు ఇండ్లు కట్టినారు దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళు సరిగ్గా గటేర్లు కూడా లేకుండే.
మరి అయినా అంటే సంజయ్ కుమార్ జేబులోకి వెళ్ళి ఇయ్యడు, ఎవ్వరు వాళ్ళ జేబులోకి వెళ్ళి ఇయ్యరు. ఇందిరమ్మ కాలనీని పెట్టామంటే ఇందిరమ్మ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు. కేసీఆర్ గారు కాలనీ అంటే కేసీఆర్ గారికి ఇయ్యరు. సంజయ్ సార్ చేసిండంటే సంజయ్ సార్. ప్రజల పైసలు వివిధ పన్నుల ద్వారా మనకు వచ్చినాయి, మళ్ళీ మనం ప్రజలకు తెచ్చేయాలి. అది ఏ నాయకుడు ఎక్కువ తెచ్చిస్తే ఆ నాయకుడికి క్రెడిట్ వస్తుంది. మీరు అందరూ మెచ్చుకుంటారు, నన్ను గెలిపించారు. తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉన్నాయి, అందరికీ వారే ముఖ్యమంత్రి. నూట నలభై ఒక్క మున్సిపాలిటీలకు ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఇలా Jagtial మనం కట్టినాం. ఎందుకంటే నాకు ఆలోచన వచ్చింది, అంతకుముందు తరం నాయకులు కడతామన్నారు, రకరకాల కారణాలు ఆగిపోయినాయి, మనం చేయాలి అనే సంకల్పంతో పైన నాయకులను మాట్లాడి టెండర్ వెళ్తే కాంట్రాక్టర్ పారిపోయింది, మీ అందరికీ తెలుసు. ఆడ శిలాఫలకం చూస్తే రెండు వేల పద్దెనిమిది మే పంతొమ్మిదో ఏమో ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో గెలిచిన, అంటే నేను గెలకముందే శిలాఫలకం ఇవన్నీ మంజూరు చేయించిన. అప్పుడు ప్రభుత్వం వచ్చింది, తెలంగాణ ఏర్పడ్డది. కాంట్రాక్టర్ వచ్చిండు, ఆడిడింత పొక్కిలు చేసిండు, పోయిండు. ఎందుకంటే తుట్టవుతుందని చెప్పి అనుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఏడాది తర్వాత కూడా ఎవరు రాలే. రెండు వేల పంతొమ్మిది చివర్ల అంటే ఏడాది అర్ధంకు గౌరీ శంకర్ ఇన్ఫ్రా వాళ్ళు మా బావకు దోస్తులు అయితే తీసుకొచ్చి కష్టమో నష్టమో చేయండి ఇప్పుడు ఆలీలు మాట్లాడుతున్నారు, సంజయ్ కుమార్ షాడో కాంట్రాక్టర్ అయినాడు. మరి నేను కాంట్రాక్టర్ షాడోనో అసలు నాకులో తెలియదు కానీ నాకేం సంబంధం లేదు. కానీ నేను మా బంధువులు మిత్రులు తీసుకొచ్చినందుకు ఇవాళ ఇరవై వేల మందికి గూడైతే దొరుకుతుందని చెప్పి నేను సగర్వంగా ఉన్నాను.